ఆయనను ప్రైతోరియము అను అధికార మందిరం లోపలికి తీసుకొని పోయి సైనికులందరినీ సమకూర్చుకుని తరువాత ఆయనకు ఊదారంగు వస్త్రం తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనం చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మివేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం చేసిరి. వారు ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద నున్న ఊదారంగు వస్త్రం తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. పరిశుద్ధుడైన దేవుడు ఈ దినమున ఎంతో శ్రమ పొంది మరణం నుంచి మరి గెలిచి తిరిగి లేచి ఆ శిలువ మరణం ద్వారా మనకు నిత్యరాజ్యానికి ఏర్పరిచి మన ప్రతి పాపశాపాలు కొట్టివేసిన దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.